telangana రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి అందించే ఫ్యామిలీ డిజిటల్ కార్డు రూపకల్పన కసరత్తు తుది దశకు చేరుకుంది. పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ కన్వీనర్గా సీనియర్ అధికారులతో ప్రత్యేక కమిటీ వేసింది. అధికారుల బృందం సెప్టెంబర్ 25 నుండి సెప్టెంబర్ 27 వరకు రాజస్థాన్, కర్ణాటక, హర్యానా, మహారాష్ట్రలో అధ్యయనం చేసి వచ్చి సీఎంకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. 4 రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన అధికారులు అక్కడ అనుసరిస్తున్న విధానాలను సీఎంకు వివరించారు. వీటిలో మెరుగైన అంశాలను పరిగణలోకి తీసుకుంటూ రూపొందిస్తున్న డిజిటల్ కార్డు దాదాపు ఒక కొలిక్కి వచ్చినట్లు సమాచారం అందింది. కార్డులో ఏ ఏ అంశాలు ఉండాలి, ముందుగా ఏ ఏ పథకాలను అందులో చేర్చాలన్న విషయాలపై ప్రభుత్వం ప్రాథమికంగా ఒక అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ప్రత్యేకంగా ఒక QR code ఉంటుంది. అదేవిధంగా కుటుంబం మొత్తానికి ఆధార్ తరహాలో ఒక ప్రత్యేక నంబరు ఉంటుంది. ఆ కుటుంబంలోని సభ్యులకు ఒక్కొక్కరికి విడివిడిగా ప్రత్యేక సంఖ్య ఇస్తారు. కార్డుపై కుటుంబ యజమాని ఫోటో కూడా ఉంటుంది. కుటుంబ యజమానిగా మహిళలను గుర్తించాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో కార్డుపై వారి ఫోటోనే ఉండనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో రేషన్కు ఒకటి, ఆరోగ్యానికి మరొకటి, ఇతర పథకాలకు ఇంకొకటి, ఇలా వేర్వేరుగా కార్డులున్నాయి. ఇక నుంచి ఒకే కార్డులో లబ్ధిదారులకు అర్హత కలిగిన అన్ని సంక్షేమ పథకాల వివరాలు ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డును తీసుకువస్తుంది. ఒకే రాష్ట్రం ఒకే card, one state one digital card విధానంతో ముందుకు వెళ్తుంది. 10 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్డుల రూపకల్పనపై ఉన్నతాధికారులతో 5-6 సమావేశాలు నిర్వహించారు. అక్కడి వాటిలో మేలైన అంశాలను తీసుకుంటూ కార్డు రూపకల్పన దాదాపు ఒక కొలిక్కి వచ్చిన కొంతమేర మార్పులు చేర్పులు జరిగే అవకాశాలున్నాయి. Family digital card pilot project సర్వేను ఈ నెల 3న సీఎం ప్రారంభించారు. ఈ కార్డులో తొలుత రేషన్, మహాలక్ష్మి పథకాల లబ్ధిదారులను అనుసంధానం చేయనున్నట్లు తెలిసింది. రాష్ట్రంలో ఇప్పటికే 89 లక్షలకు పైగా రేషన్ కార్డులున్నాయి. తొలుత ఈ కార్డులు అందులో లబ్ధిదారుల్ని డిజిటల్ కార్డుల్లో చేరుస్తారు. కొత్తగా ఇచ్చే రేషన్ కార్డుల వివరాలని ఆ తర్వాత చేర్చనున్నట్లు సమాచారం అందింది. అదేవిధంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అమలవుతుంది. వీరి వివరాల్ని కూడా డిజిటల్ కార్డులో తొలి దశలోనే అనుసంధానించనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఆ తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ, గృహజ్యోతి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, పింఛన్ల పథకాలు లబ్ధిదారులని డిజిటల్ కార్డులో చేర్చే అవకాశాలున్నాయి. రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఫ్యామిలీ డిజిటల్ కార్డులోని QR కోడ్ను స్కాన్ చేస్తే ఆ కుటుంబానికి రేషన్ కార్డు ఉందా లేదా, ఉంటే ఆ కార్డు రకాన్ని బట్టి అందులో ఎంతమంది పేర్లు ఉన్నాయి, వారికి ఎన్ని కిలోల బియ్యం, గోధుమలు, చక్కెర ఇవ్వాలి, ఈ వివరాలన్నీ తెలిసిపోతాయి. అదే కార్డుతో ఆసుపత్రికి వెళ్తే రాజీవ్ ఆరోగ్యశ్రీకి అర్హులా లేదా తెలుస్తుంది. ఆర్టీసీలో మహిళల ఉచిత ప్రయాణానికి ఈ కార్డు ఉపకరిస్తుంది. ఉదాహరణకు ఒక కుటుంబంలో తల్లి, ఇద్దరు కుమార్తెలు ఉంటే ముగ్గురు 3 ఆధార్ కార్డులు పట్టుకొని ప్రయాణించాలి. అదే ఈ కార్డులోని QR code scan చేస్తే ఆ కుటుంబంలో ఉచిత ప్రయాణానికి అర్హులైన వారి వివరాలన్నీ వస్తాయి. అదేవిధంగా భవిష్యత్తులో ఏదైనా పథకం కోసం దరఖాస్తు చేయాల్సి వస్తే పదే పదే ఆధార్ సమర్పించడం వంటి వ్యయ ప్రయాసాలు ఉండవు. డిజిటల్ కార్డులోని ఆ కుటుంబ సభ్యుడి, సభ్యురాలి యూనిక్ సంఖ్యను నమోదు చేస్తే సరిపోతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.